మా ప్రభావతి గారు ఏంటమ్మా హ్యాండ్ రైజ్ చేశారు?
సార్ మళ్ళీ సార్.
మార్నింగ్ మార్నింగ్ అమ్మా, చెప్పండి.
సార్ నాకు అవునే మనీ మా ఈవినింగ్ అంటారు సార్ వచ్చి. సార్ నిన్న ఒక మిరాకిల్ జరిగింది సార్ నాకు.
చెప్పండి. చెప్పండి.
మామూలుగా మాకు ఎస్ఎస్జి ఆడిట్ జరుగుతుంది సార్, ఆడిట్ జరుగుతుంది సార్.
ఏంటి
ఆడిట్ రిపోర్ట్ వేసేటప్పుడు వినపడుతుందా సార్?
అదే ఆడిట్ అంటున్నారు కదా, అదే కొంచెం మైక్ దూరంగా పెట్టినట్టున్నారు, క్లియర్ గా చెప్పండి.
వినపడుతుందా సార్? అది ఆడిట్ రిపోర్ట్ వేసేటప్పుడు మామూలుగా ప్రతి సంవత్సరం నేను 15 రోజులు 20 రోజులు లెక్కాచారాలు టాలీ కాక చాలా అవస్థ పడేదాన్ని. కానీ మీ క్లాస్ వినడం వల్ల ప్రతిరోజు నీ ఫేస్ నేను ఫోటో పెట్టుకొని చూసుకుంటా ఉంటా ఏ పని చేసేటప్పుడు కూడా, నాకు సక్సెస్ కావాలి. నిన్న ఏం జరిగిందంటే మా ఫ్రెండ్ నేను 2620 రూపాయలు తేడా వచ్చేసింది. ఇది ఎట్లా చేయాలబ్బా అనుకుంటా అన్న. అప్పుడు మా ఇంటర్ సార్ గురువు గారిని కదా, ఆయన కలుసుకొని ఒకసారి ఓపెన్ ఫోన్ చేసుకుని ఓపెన్ ఫోన్ ఒక మూడే మూడు సార్లు చేసుకొని కూర్చున్నాను సార్. పదే 10 నిమిషాలు టాలీ అయిపోయింది సార్.
<laughs>
నాకైతే ఇంక అసలు మా ఫ్రెండ్ టాచి ఏందే ఇంత తొందరగా ఎప్పుడైందే, అసలు ఏంది మిరాకిల్ ఏందో చెప్పే నాకు అని పట్టింది.
సూపర్
బాగా సార్ సంతోషంగా ఉంది సార్ అసలు నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ విషయంలో. అదొకటి.
సూపర్.
నేను ఒకసారి నేను నీకు వాయిస్ రికార్డు పెట్టినా గుర్తుందా సార్? చాలా బాధగా పెట్టినా, అరిచినా ఉన్నాను నేను ఫస్ట్ క్లాస్ లో.
అప్పుడు పెట్టద్దని కూడా చెప్పినట్టున్నాను కూడా కదా స్టార్టింగ్ లో.
కానీ ఇప్పుడు మాకు చాలా మిరాకిల్ జరిగి మా బాబు ఇప్పుడు కోట్లల్లో సంపాదించే స్థాయికి ఎదిగినాడు. అస్సలు ఇది నీకైతే కంగ్రాచులేషన్ సార్.
Super super
నీకైతే మళ్ళీ నేను పంపిస్తాను సార్. మా కొడుకు సక్సెస్ ఈ నెలలో అయితే ఖచ్చితంగా నీ గురువు ఖచ్చితంగా పెడతాను సార్.
super. Thank you.
అసలు ఆ రోజు నువ్వు చెప్పినప్పుడు నేను ఫీల్ అయినాను సార్, సార్ ఏదో నా మాట వినమనుకోకుంటే నన్ను ఇట్లా అరుచున్నాడని. కానీ ఆ రోజు సార్ చెప్పడం వల్ల, అది మర్చిపోవడం వల్ల ఈ రోజు మిరాకిల్ జరిగింది అని సంతోషం అనిపిస్తుంది సార్. నేను కూడా ఇంకా ఇట్లా అందరూ నాలాగే ఎంతమంది పడితే వాళ్ళందరూ కూడా చెప్పాలనుకుంటాను సార్. నాకు అద్భుతం జరిగింది కాబట్టి.
Super super excellent అమ్మా, ఎక్సలెంట్.
అవును సార్, ఇంతమంది చాలా మంది వింటా అంటారు కదా సార్, కానీ నువ్వు దీన్ని ఫాలో అయిన తర్వాత నేను సక్సెస్ అయినా సార్.
Super super
నీలో ఏం శక్తి ఉందో నాకు తెలియదు సార్. అందరూ గంటలు గంటలు చెప్పినా కూడా నువ్వు 10 నిమిషాలు అర్ధ గంట చెప్పినా కూడా అది మైండ్కి ఎక్కేట్టుగా పాజిటివ్ గా చెప్పడం, నిబ్బరంగా వినడం, చెప్పడం, అది చాలా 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 బాగా నచ్చింది సార్ నాకు.
super excellent.
నీకు నీకు ధన్యవాదాలు సార్. నీకు నా కృతజ్ఞతలు తెలుస్తుంది సార్. కోట్ల కోట్ల కృతజ్ఞతలు సార్ నీకు.
Thank you universe, thank you universe, thank you universe.